స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి పుట్టపర్తి నియోజకవర్గ ప్రజల మీద, రైతుల మీద హఠాత్తుగా ప్రేమ పుట్టుకొచ్చింది. 193 చెరువులు రేపు నింపుతా, మన్నా నింపుతా, అవతల నింపుతా అని చెప్పి చాలా సంవత్సరాలుగా కాలయాపన చేస్తూ వస్తున్నాడు. 4 సంవత్సరాల 9 నెలలు పూర్తయింది. ఇప్పటికీ ఈ ప్రాజెక్టును గాలికి వదిలేశాడు. ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ప్రజలు మభ్యపెట్టాలి, ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవాలి అని పెద్ద నాటకానికి తెరదీశాడు. వాస్తవంగా చెప్పాలంటే ఈ 193 చెరువులు నింపాలి అనే కాన్సెప్టు తెలుగుదేశం పార్టీ. 2018వ సంవత్సరంలో ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి నియోజకవర్గ పర్యటనలో ఈ 193 చెరువులు నింపుతాను, దాదాపు 600 కోట్ల పైచిలుకైతుంది, నేను గ్రాంట్స్ ఇస్తానని చెప్పి బహిరంగ సభలో ప్రకటన చేశాడు. ఆ బహిరంగ సభలో ప్రకటన చేసిన తర్వాత ఇమీడియట్గా బహిరంగ సభలో ప్రకటన చేసిన తర్వాత 2018వ సంవత్సరం మార్చి 18వ తేదీన
మామ జీవో మామ సార్కి ఆడుంది.
2020 సంవత్సరం మార్చి 20 తేదీన GORT number 201 ఆ రోజున రిలీజ్ చేయడమైంది. ఎందుకంటే ఈ 193 చెరువులకు సర్వే చేసేదానికి, లెవెలింగ్ చేసేదానికి ఎన్ని సంపులు కావాలా, ఎన్ని రిజర్వాయర్లు కావాలా, మొత్తం ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా తీసుకురావాలనే ఉద్దేశం చేత ఇది జీవో రిలీజ్ చేశాం, డిపిఆర్ తయారు చేశాం. తీరా ఈ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేసే టయానికి గవర్నమెంట్లో మేము దురదృష్టవశాత్తు లేకపోయాం. మేమే కానీ వచ్చింటే ఈ ప్రాజెక్ట్ని 2020 సంవత్సరంలో పూర్తి చేసి ఉండేవాళ్ళం. వీళ్ళు అధికారంలోకి వచ్చారు, మాటలు చెప్పారు, కాశీ మజిలీ కథలు చెప్పారు, నింపుతామని చెప్పి మా పాత డిపిఆర్ని తీసుకొని దాని మీద నింపాలని ప్రయత్నం చేశారు. జనవరి 2020 10వ తేదీ శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ 193 చెరువులు నింపేదానికి మే మాసంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభోత్సవం చేస్తారు, 2021 సంవత్సరం ఎండింగ్ కల్లా ఈ చెరువులు నింపేస్తాము అని చెప్పి ఆ పొద్దు ప్రామిస్ చేశాడు.